మొన్న గా పదిహేను రోజుల కిందనే అనుకుంటున్న వల్ల మహారాష్ట్రలో అసెంబ్లీ నడుస్తుంటే ఫోన్లో రమ్మీ ఆడుతున్నాడని ఎగసాయ మంత్రి గారు అని ఒక వార్త చెప్పుకున్నాం కదా. అయితే మంత్రి గారు అట్లా పేకాట ఆడుకుంటా పట్టుబడి పరువు పోయిందని ఎంబటే మంత్రి గారి మీద చర్యలు తీసుకున్నారట మహారాష్ట్ర సర్కారు వాళ్ళు. అయితే సార్కి ఇచ్చిన పనిష్మెంట్ చూసి పొట్టలు వలిగేటట్టు నవ్వుకున్నారట మహారాష్ట్ర జనాలంతా. ఆగో గట్లెందుకో మరి?
పోలీసోళ్లకు ట్రాన్స్ఫర్ అయితే పోయేది పోలీస్ స్టేషన్కే, రైల్వే స్టేషన్కు కాదు అని ఒక సినిమా డైలాగ్ ఉన్నట్టు అసెంబ్లీలో రమ్మీ ఆడుకుంటా కెమెరాకు చిక్కిన మంత్రి గారికి పనిష్మెంట్ ఇస్తే మళ్ళా మంత్రి అయ్యుండుల్లా. కాకపోతే ఒకటే తేడా, మొన్నటిదాకా వ్యవసాయ మంత్రిగా ఉన్న ఈ మాణిక్రావు కోకటే సారుకు ఇప్పటి సంది క్రీడలు యువజన సంక్షేమ శాఖ బాధ్యతలు అప్పచెప్పిర్రట. ఏంది కరెక్ట్ శాఖలే అప్పచెప్పిరు కదా సారుకు. బరాబర్ అర్థం చేసుకున్నారు మహారాష్ట్ర అధికార పార్టీ వాళ్ళు. సారు లోపటున్న టాలెంట్ను ఇప్పటి గుర్తుపట్టినట్టుర్రు. అసలు ఆ ఎల్లా అసెంబ్లీలో కూర్చొని ఫోన్ల రమ్మీ ఆడకుంటే ఇయ్యాలటి దినం సారుకు ఈ క్రీడాశాఖ దక్కేదేనా? టాలెంట్ బయట పెట్టిండు కాబట్టి సరైన గుర్తింపు దక్కింది అని మస్తు జోకులు వేసుకుంటున్నారు జనాలంతా. ఇంకేందిగా, సారు మంత్రిత్వ హయాంల బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఏపిచ్చి రమ్మీ ప్రీమియర్ లీగ్స్ పోటీలు పెట్టించి రాష్ట్రంలో మట్టిల మాణిక్యాల లెక్క మరుగునబడ్డ పేకాట రాయుళ్ల నైపుణ్యాలను బయటికి తెచ్చి రాష్ట్ర పేకాట కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తం చేస్తందుకు యువతకు సహాయ సహకారాలు ప్రోత్సాహం అందజేస్తాడు కావచ్చు అని కొందరు కామెంట్లు పెడుతుంటే అసలు ఇది మంత్రి గారికి ఇచ్చిన పనిష్మెంటా లేకుంటే ప్రమోషనా అన్నది అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట ఇంకొందరు మహారాష్ట్ర జనాలు.